ఏదైనా ఇన్పుట్స్ ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వండి, కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతూ ఇలాంటి చిల్లర భాష మీరు ఉపయోగించుకుంటే మా యొక్క కాంగ్రెస్ నాయకులు, మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు విడిచిపెట్టేది లేదు. నోరు అదుపులో పెట్టుకొని మీరు మాట్లాడండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా కార్పొరేషన్ విషయంలో కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఎన్నోసార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము ఉన్నప్పుడు చాలామంది సికింద్రాబాద్ జిల్లా కొరకు మీ దగ్గరకు వచ్చి, పద్మారావు దగ్గరకు వచ్చి అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు మీరు అసలు స్పందించలేదు కదా, సికింద్రాబాద్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు కదా. మీరు ఎన్నో న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ చూసినప్పుడు చాలామంది సికింద్రాబాద్ జిల్లా కొరకు మీ దగ్గరికి వచ్చి ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు మీరు స్పందించలేదు కదా. సడన్లీ మీరు ఎందుకు స్పందిస్తున్నారు? మీరు బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ ఇద్దరు కలిసి ఈ యొక్క నాటకం ఆడడం జరుగుతుంది. కొంచెమైన ఇంకిత జ్ఞానం ఉందా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మీకు? అసలు ఒఫీషియల్గా కార్పొరేషన్స్ డిక్లేర్ చేసిర్రా? అసలు కార్పొరేషన్సే డిక్లేర్ చేయనప్పుడు ఒఫీషియల్గా మీరు ఎలా మాట్లాడతారు ఇలాంటి విషయాలపైన? మీకు ఒక పొలిటికల్ ఎజెండా కావాలా? మీకు సనత్ నగర్ నియోజకవర్గంలో చాలా యాంటీగా ఉంది. ఇప్పుడు కార్పొరేషన్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏదో ఒక ఇష్యూ పట్టుకొని మీరు లైమ్ లైట్లకు రావడానికి చూస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్ లీడర్ లెక్క మాట్లాడండి. ఇలాంటి చిల్లర మాట్లాడితే ఖచ్చితంగా దానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాము. ఈ సందర్భంగా సికింద్రాబాద్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మేము పిలుపునిస్తున్నాము. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని ఎక్కడ పోయినా కానీ సికింద్రాబాద్ జిల్లాలో అడ్డుకోండి, వారు క్షమాపణ ఖచ్చితంగా ఈ విషయంలో చెప్పాల్సిందే అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మరొకసారి మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని హెచ్చరిస్తున్నాము. Thank you.
మాజీ మంత్రి, హైదరాబాద్ జిల్లాల నా అంత మొనగాడు లేడు అని చెప్పి తనకు తానే డబ్బా కొట్టుకునే నాయకుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడినరో మనం అందరం కూడా చూసినాం. సరే, ఆయన మాట్లాడిన మాటలను ఒక 2 నిమిషాలు పక్కన పెట్టి తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేటాయన ఎంత మహానుభావుడో, ఎంత ఘనకీర్తి కలిగిన నాయకుడో మచ్చుకకు ఒక 2 విషయాలు నేను మీ ముందు చెప్పదలుచుకున్నా. ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏర్పడక ముందేమో చంద్రబాబు నాయుడు కాలు మొక్కి నాయకుడైండు. తెలంగాణ ఏర్పడిన తర్వాత టీడీపీలకెళ్ళి పోటీ చేసి తన స్వలాభం కోసము కేవలం నేను మంత్రిని కావాలనే ఒక ఆశతోని టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. దాని తర్వాత ఆయన మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఆయనకు అప్పగించిన శాఖలల్లా ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగినా కానీ యానిమల్ హస్బెండరీ విభాగంలో ఆయన చేసిన కొన్ని చాలా ఆనిముత్యం లాంటి పనులు, కొన్ని విషయాలు మీ దృష్టికి తేవదలుచుకున్నా. కేసీఆర్ గారి ప్రభుత్వం 2017లో sheep rear development scheme SRDS అనే పథకాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమల కోసం మొదలుపెట్టడం జరిగింది. దానికోసము 3,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, 1,000 కోట్లు నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున, Telangana sheep and goat development corporation federation లిమిటెడ్కి ఇవ్వడం జరిగింది. ఓ 1000 కోట్లు లబ్ధిదారుల నుంచి, అంటే 25%, 75% సబ్సిడీ, 25% లబ్ధిదారుల నుంచి తీసుకోవాలని చెప్పేసి అన్నారు. మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా, ఈ స్కీమ్ ద్వారా గొర్రెలను, పొట్టేళ్లను మన సొంత రాష్ట్రం నుంచి కాకుండా తప్పకుండా తప్పనిసరిగా మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఇక్కడి నుంచే కొని తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అందజేయాలని చెప్పేసి చాలా స్ట్రిక్ట్ విధానాలు తీసుకున్నారు. నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా, పక్క రాష్ట్రంలో గొర్రెలను కొనే దగ్గర నుంచి వాటిని తెలంగాణ రాష్ట్రానికి రవాణా చేయడంలా, మళ్ళీ ఇక్కడ లబ్ధిదారుల ఎంపికల, లబ్ధిదారులకి ఇచ్చే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి అవినీతికి పాల్పడి ప్రజలని మోసం చేసిండు మన మహానాయకుడు తలసాని శ్రీనివాస్ యాదవ్. నేను కొన్ని విషయాలు కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ అంటే కేంద్ర దర్యాప్తు సంస్థ, అది కూడా ఒకటి, వాళ్ళు రిలీజ్ చేసిన డాక్యుమెంట్ చదువుతున్నా, సొంతంగా మేము తయారు చేసిన డాక్యుమెంట్ కాదు. వీళ్ళు ఏవైతే వాహనాలల్లా మరి ఈ గొర్రెలను తెలంగాణ రాష్ట్రంకి తీసుకొచ్చినా అని చెప్పి చెప్పుకుంటున్నారో దాంట్లో vehicle numbers mentioned in 262 invoices stated to be used for transportation of sheep were not found in Vahan portal state transport data. అంటే ఏ వాహనాలల్లో గొర్రెలను తెలంగాణ రాష్ట్రంకి తీసుకొచ్చినా అని చెప్పిర్రో వాటి డీటెయిల్స్ ఎక్కడ కూడా Telangana state Vahan portal transportation డేటాలో ఆ వెహికల్స్ నంబర్స్ లేవు.
336 ఇన్వాయిసెస్ల ప్యాసింజర్ వెహికల్స్ అంటే టాటా ఇండికా కారు, అంబులెన్స్ అయినటువంటి ఓమ్ని వెహికల్స్, మన హీరో హోండా బండ్లు, మళ్ళా మనం తిరిగే ఆటోలు, ఇటువంటి నంబర్లు పెట్టి మళ్ళా ఏకంగా వీటిలా 60 గొర్రెలను తెచ్చినట్టు, ఒక బండి మీద 10 గొర్రెలను తెచ్చినట్టు డేటా సబ్మిట్ చేసిర్రు. మరి ఇది ఎంత పెద్ద స్కామ్ అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఇంకొక ఆనిముత్యం చెప్తున్నా, మీరు వినండి. In Mahabubnagar district audit found a case where the same vehicle was shown in two different invoices with same data of transport from two different locations. ఒకటే రోజు, ఒకటే సమయంలో, ఒకటే బండి రెండు ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉన్న జిల్లాలకెళ్ళి గొర్రెలను ఆ వాహనాలల్లో తెలంగాణకి సరఫరా చేసినట్టు మనోళ్ళు మెన్షన్ చేసిండ్రు రిపోర్ట్ల. మరి దీనికి తలసాని శ్రీనివాస్ యాదవ్ నువ్వు సమాధానం చెప్పాలి. అసలు ఈ పథకాన్ని మొదలుపెట్టిందే ఈ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమలకు లబ్ధి చేకూర్చాలని. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ నువ్వు సొంతంగా ఒక యాదవ బిడ్డ అయ్యుండి కూడా మరి గొల్ల కురుమలను ఏ విధంగా మోసం చేయాలని చెప్పేసి నీ మనసు ఒప్పుకుందో మాకు అర్థమైతలేదు. నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమలకు కూడా సమాధానం చెప్పాలి. నువ్వు చేసిన మోసాలను కూడా నేను ఈ రాష్ట్రంలో ఉన్న యాదవ గొల్ల కురుమలందరూ కూడా నమస్కారం చెప్పి చెప్తున్నా. ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్ అనే నాయకుడు మిమ్మల్ని నట్టేట ముంచిండు, మిమ్మల్ని మోసం చేసిండు. The scheme was aimed to supply sheep units on subsidy to the shepherds belonging to Yadava Golla Kuruma communities only. అంటే లబ్ధిదారులు అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు యాదవులే లేకపోతే కురుమలే అని చెప్పేసి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేసి దీనిలో ఎటువంటి అవకతవకలు జరగకుండా యాదవులకు కురుమలకే లబ్ధి చేకూర్చాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా మన రిపోర్టు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, చాలా అవకతవకలు జరిగినాయి. ఎవరైతే లబ్ధిదారులు అని చెప్పేసి డేటా సబ్మిట్ చేసిర్రో 70% వరకు వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్లు పొందపరచలేదు. ఎంక్వైరీ చేస్తే చాలామంది లబ్ధిదారుల ఆచూకీ లేదు, ఉట్టి పేర్లే ఉన్నాయి తప్ప వాళ్ళు ఎవరు ఎక్కడ ఉన్నారు, వారికి నిజంగా లబ్ధి చేకూరిందా, వాళ్ళకి అప్పచెప్పిర్రా అనేటువంటి దానికి ఎటువంటి సాక్ష్యాలు లేవు, సాక్ష్యాధారాలు లేవు. అంటే మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుములను నట్టేట ముంచిండు తలసాని శ్రీనివాస్ యాదవ్. బిడ్డ, నువ్వు ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఉన్న యాదవులకు గొల్ల కురుములందరికీ కూడా నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు సమాధానం చెప్పేదాకా నిన్ను వదిలిపెట్టేది లేదు.
ఇప్పుడు నిన్న ఆయన మాట్లాడిన మాటలకు మనం సమాధానం చెప్పుకోవాలి. ఆయన ఏమంటుండు, ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకముందు కూడా అప్పటి పీసీసీ ప్రెసిడెంట్ అయినటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి పిసికేస్తా అన్నాడు. రేవంత్ రెడ్డి గారు అప్పుడే సమాధానం చెప్పిండు, పిసుకుడు అంటే పెండ పిసుకుడు అనుకున్నావా నాయన, నువ్వు ఏడికి రమ్మంటావో చెప్పు వస్తా, ఎవరు ఎవరిని పిసుకుతారో చూద్దామని చెప్పేసి అప్పుడే సవాల్ విసిరిండు. అప్పుడు తోక జాడించినావు, అప్పుడు నువ్వు మంత్రి ఉన్నావు, అధికారంలో ఉన్నావు, అప్పుడే దమ్ము లేక తోక జాడించినావు నువ్వు ఈరోజు మళ్ళీ ముక్కలు ముక్కలుగా నరుకుతా అని అంటున్నావు. అంటే నువ్వు మటన్ షాప్లో పనిచేసినావా? ఒక మాజీ మంత్రిగా 10 ఏళ్ళు నువ్వు ఈ రాష్ట్రంలో పనిచేసి నువ్వు వాడుతున్న భాష ఏంది? అంటే మాకు మాట్లాడడానికి రాకనా? బిడ్డ తలసాని శ్రీనివాస్ యాదవ్, నీకు స్పష్టంగా చెప్తున్నా, హైదరాబాద్ నగరంలో నీ అంత మొనగాడు లేదని చెప్పి నీకు నువ్వే సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే మీ నాయకుడు కేటీఆర్కే బుద్ధి చెప్పినాము హైదరాబాద్ నగరంలో. నీకు అర్థమయ్యే భాషలో బుద్ధి చెప్పనీకే మేము వెనకల పోము. మాకు 2 నిమిషాల పని అయినా సంయమనం పాటిస్తున్నాము, రాష్ట్రంలో అధికారంలో ఉన్నాము. మా దృష్టి అంతా ప్రజలను ఏ విధంగా వాళ్ళకి ఏ విధంగా సంక్షేమం అందించాలి, రాష్ట్రాన్ని నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీదనే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి ఉంది. నీలాంటి వాళ్ళ మీద దృష్టి పెడితే 2 నిమిషాల పని నీకు బుద్ధి చెప్పుడు. నువ్వు మొదలు నువ్వు చేసిన ఈ నేరాలు ఘోరాల మీద ఈ రాష్ట్రంలో ఉన్న యాదవులకు సమాధానం చెప్పు. అంతేగాని మరొకసారి ఈ విధంగా నువ్వు అవాక్కులు చవాకులు పేలితే 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు నువ్వేం బికినావు? ఇప్పుడు ప్రశ్నిస్తున్నావు, సికింద్రాబాద్ జిల్లా నీకు ఇప్పుడు గుర్తొచ్చింది, మరి నువ్వు అప్పుడు ఏం బికినావు? 10 ఏళ్ళు కేసీఆర్ని ఎందుకు అడగలే అంటే అప్పుడు విచ్చల విడిగా నీ జోబులకి అవినీతి పైసలు వస్తున్నాయి, వాటాలు కేటీఆర్కి ఇస్తున్నావు, కేసీఆర్కి ఇస్తున్నావు. కాబట్టి నువ్వు వాళ్ళని ప్రశ్నించే దమ్ము ఆ రోజు నీకు లేదు కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నావు. ఈరోజు కేవలం ఇది కూడా చిత్తశుద్ధి లేదు, కేవలం ప్రజల దృష్టిని తప్పుదోవ పట్టించాలి, తన నాయకత్వాన్ని ఈరోజు తన నాయకత్వం ప్రశ్నార్థకమైంది, ప్రజలు పట్టించుకుంటలేరు, ప్రజలు తిట్టుకుంటారు శ్రీనివాస్ యాదవ్ని. వీటన్నిటి నుంచి దృష్టి మరలించనీకే ఈరోజు కొత్త సబ్జెక్ట్ ఎత్తుకున్నావు. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ఘోరాల మీద, ఈ నేరాల మీద, ఈ అవినీతి మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలను బయటికి చెప్పు. అంతేగాని ముఖ్యమంత్రి గారిని ఇంకోసారి హైదరాబాద్లో నోటుకొచ్చినట్టు మాట్లాడితే నిన్ను హైదరాబాద్లో ఎక్కడ కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు బిడ్డ, గుర్తుపెట్టుకో.
తప్పకుండా విచారణ జరుగుతుంది. సరైన సమయంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు మన న్యాయ వ్యవస్థ ప్రకారంగా దర్యాప్తు, సమగ్ర దర్యాప్తు చేసి సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటారు. మనమందరం కూడా ఓపికగా ఎదురు చూడాలి. తప్పు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం తరఫున శిక్ష విధించబడుతుంది.